మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసి.
ప్రతి ఒక్కరూ జీవితంలో స్థిరపడాలని, అనుకున్న స్థాయికి చేరుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అందుకోసం చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఉద్యోగం చేసేవారు పై స్థాయికి ఏ విధంగా ఎదగాలో దానికి కావలసిన ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపారాలు చేసేవారు ఇంకా తమ వ్యాపారంలో ఎలా వృద్ధి చెందాలో వాటి కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో చేసే ప్రయత్నాలలో ఏవైనా అడ్డంకులు వచ్చినా, అనుకున్నవి జరగకపోయినా వ్యక్తి బాధపడుతూ ఉంటాడు. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్న వారి కోసం ఒక చక్కటి పరిష్కారాన్ని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా పసుపును అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటారు. వంటల్లో, వైద్య రంగాలలోనూ ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. పసుపును మన భారతీయులు శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. పూజలలోనూ వ్రతాలలోనూ స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుంటూ ఉంటారు. పూజల్లో మొదట గణపతిని పసుపుతో చేసి ఆ తర్వాత పూజను ప్రారంభిస్తారు. ఈ పసుపునే విఘ్నేశ్వరుని స్వరూపంగా భావిస్తారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ పసుపును కొద్దిగా బియ్యం తీసుకొని ఈ విధంగా చేయటం ద్వారా మనం ఏ కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతాయని పండితులు అంటున్నారు. ముందుగా కొత్తగా అప్పుడే తెచ్చిన బియ్యాన్ని తీసుకొని మరియు మూడు పసుపు కొమ్ములను కూడా తీసుకొని రెండింటినీ కలిపి మిక్సీ పట్టాలి. ఈ పొడిని తీసుకొని కొద్దిగా నీటిని కలిపి మీ వ్యాపార స్థలంలో ద్వారానికి కానీ మీ ఇంటి సింహ ద్వారానికి కానీ ఈ పొడితోనే గుమ్మానికి స్వస్తి గుర్తును లేదా ఓం అని రాయాలి. ఇలా వారానికి ఒక్కసారి రాసినట్లయితే మన గృహం నందు లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది అని చెప్తున్నారు. అంతేకాక ఏ ప్రయత్నాలైతే చేస్తున్నామో అవి తప్పక నెరవేరుతాయి. మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఇలా చేయలేని వారు కనీసం మూడు పసుపు కొమ్ములను మరియు కొద్దిగా ఉప్పును వేసి ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి గుమ్మానికి కట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మన గృహంలోనికి ప్రవేశిస్తుంది. కావున మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే పసుపు కొమ్ముతో ఇలా చేయటం వల్ల మీ కష్టానికి ఫలితంతో పాటు అనుకున్న పనులు నెరవేరుతాయి. సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.